ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. RaghavaSastry నమస్కారం. శ్రీ దేవీ భాగవతం దశమస్కంద పఠనం. శ్రీదేవి శతరూపము అనుగ్రహించుట. శ్రీదేవి శతరూపను అనుగ్రహించుట. ఏ మన్వంతరాలు దేవి ఎలా ఆవిర్భవించింది ఆవిర్భవించింది ఎలా ఎలా పూజింపబడేది అని అడిగాడు నారదుడు. నారాయణుడు ఇలా చెప్తున్నాడు. విష్ణు నాభి కమలంలో బ్రహ్మ పుట్టాడు. బ్రహ్మ మనసు నుండి స్వయంభువ మనువు జన్మించాడు. బ్రహ్మ మానసపుత్ర పుత్రిక శతరూప. వీరిద్దరికీ బ్రహ్మని వివాహం చేశాడు. మనువు పాలసముద్రం చేరి అక్కడ దేవిని ఆరాధింపసాగాడు. అతని తపస్సుకు మెచ్చి దేవి ప్రసన్నురాలై వరం కోరుకోమంది. అమ్మ, నా సృష్టి కార్యక్రమంలో ఎటువంటి విఘ్నం లేకుండా వరం ఇయ్యి అని, అలాగే నీవు అనుకున్నట్టే జరుగుతుంది అని వరం ఇచ్చింది అమ్మ. నీకు సత్సంతానం కలుగుతుంది అని వరమిచ్చి దేవి వింధ్యాపర్వతం చేరి అక్కడికి వసించింది. ఋషులు సూత మహర్షిని ఇలా అడుగుతున్నారు. మహర్షి, ఆ వింధ్యాపర్వతము ఎవరు? అవి పైకి సూర్యుని అడ్డగించడం ఏంటి? అగస్త్య మహాముని దానికి పెరగకుండా అడ్డుకోవడం ఏమిటి? వాటి వివరాలు మాకు వివరంగా చెప్పి విపులంగా చెప్పండి, వివరించండి అని అడిగారు. తప్పకుండా మీకు చెప్తాను, సావధానంగా వినండి అని సూతుడు సెలవిచ్చాడు. వింధ్యాపర్వతము పెరుగుట. వింధ్యాపర్వతం పెరుగుతుంది, అగస్త్యుడు అణుచుట, అగస్త్యుడు దాన్ని అణుచేయడం ఎందుకు జరిగింది, ఇదంతా మనం తెలుసుకుందాం. వింధ్యాపర్వతము అన్ని పర్వతాల్లో శ్రేష్టమైనది. మహావృక్షములు గల వనములతో వెలసిల్లుతున్నది. ఫల పుష్ప వృక్షాలు చాలా కలవు. ఒకనాడు నారదుడు ఈ పర్వతాన్ని సందర్శించాడు. వింధ్యాపర్వతము అతిథి మర్యాదలు చేసింది. నారదుడు ఇట్లా పలికెను, పర్వత శ్రేష్టమా, నేను ఇప్పుడు మేరు పర్వతం సందర్శించి వస్తున్నాను. దాని వైభవం కన్నుల పండుగగా ఉంది.
నాలుగు వైపులా ఇంద్రాద్రి దిక్పాలకులు భవనములు ఉన్నాయి. హిమపర్వతం గౌరీకి తండ్రి హిమవంతుడు శివునితో సంబంధం వలన పర్వతాలన్నింటిలోనూ పూజ్యులయ్యాడు. సూర్యగ్రహ నక్షత్ర గణములతో మేరు పర్వతములకు ప్రద ప్రదక్షిణం చేస్తున్నాడు. ఈ భూమిపై ఉన్న పర్వతములు అన్నింటిలోకి తను మించిన వారు లేరు అని మేరు తలంచుకున్నది అని అంటూ నారదుడు నిష్క్రమించాడు. అక్కడి నుండి ఇదంతా విని వింధ్యాపర్వతము మనసులో విచారం కలిగి ఎలాగైనా మేరు పర్వతమును తక్కువ చేయవలను అని సూర్యుడు మేరు పర్వతములను ప్రదక్షిణ చేయటం వల్లనే కదా దానికి ఇంత పొగరు. సూర్యుడు మేరు పర్వతమును ప్రదక్షిణ చేయడం వల్లే కదా దానికి ఇంత పొగరు. నేను సూర్యుని మార్గానికి అడ్డు వస్తే అప్పుడు మేరు పర్వతం యొక్క పొగరు అణుగుతుంది అని అనుకుంటూ ఆకాశం వైపుగా వింధ్యాపర్వతం పెరుగు సాగింది. సూర్యుని రథము గమనానికి అడ్డు వచ్చింది. సూర్య సంచారం లేక లౌకిక వైదిక కార్యక్రమాలు అయిపోయాయి. ఇంద్రాది దేవతలకు ఏం చేయాలో తోచక విచారణలో మునిగిపోయారు. అందరూ కలిసి శివుని ప్రార్థించి స్తుతించారు. అంతటి శివుడు వింధ్యాపర్వతం పెరుగుదలను నేను ఆపలేను, మనమందరము ఆ విష్ణువుని ప్రార్థించి వేడుకొందాం అని అంటూ అందరినీ విష్ణువు దగ్గరకు తీసుకెళ్ళి విష్ణువుని ప్రార్థించారు. అంతా విష్ణువు సమస్త జగత్తును సృష్టించిన దేవి పూజనీయురాలు, ఆమెను పూజించేవాడు అగస్త్య మహామహర్షి. అగస్త్య మహర్షి ఆయన ఒక్కడే ఈ వింధ్యపర్వతము యొక్క పెరుగుదలను ఆపగలడు. కనుక మీరు కాశీ వెళ్ళి ఆయనను ప్రసన్నం చేసుకోండి. దేవతలందరూ అగస్త్యముని దగ్గరికి వెళ్ళి, మహాత్మా, వింధ్యాపర్వతం సూర్యుని గమనానికి అడ్డు వస్తోంది, సూర్యుడు లేక అన్ని కార్యక్రమాలు ఆగిపోయినాయి, కనుక మీరు మాకు తప్పక సహాయం చేయగలరు అని అడిగారు. తప్పక సహాయం చేస్తాను అని చెప్పి మాట ఇచ్చాడు ఆయన. భార్య అయినటువంటి లోపాముద్రతో సహా కాశీ విడిచి దక్షిణా బయలుదేరాడు తరలాడు ముని. ఆయన వెళ్ళేదోవలో అడ్డంగా ఉంది వింధ్య. దాని ఎదుట నిలబడి పిలిచాడు అగస్త్యుడు. ముని చూచి గురుభావంతో తల నేలకు వంచింది వంచాడు వింధ్యాపర్వతుడు. అగస్త్యుడు ప్రసన్నవదనంతో వింధ్యాపర్వతమును చూచి, నేను పని మీద దక్షిణానికి వెళ్తున్నాను, తిరిగి ఉత్తరాదికి ఈ రాస్తా ఈ దారినే వస్తాను. నేను వచ్చి నిన్ను దాటేదాకా నువ్వు ఇలాగే ఉండు, నీ శిఖరాలు నేను ఎక్కలేను. అలాగే అన్నాడు వింధ్యుడు. అగస్త్యుడు దక్షిణాదిలో మలయ పర్వతం మీద నివాసం ఏర్పరచుకొని ఉండిపోయాడు. ఆయన తిరిగి ఉత్తరాదికి రాను లేదు, మళ్ళా వింధ్యకు తలెత్తను లేదు. సూర్యగమనం నిరాటంకంగా సాగింది. పూర్వము స్వయంభువ మనువు పూజించిన దేవి కూడా వింధ్యాపర్వతంపై స్థిరముగా ఉండి ఉండటం వలన ఆమెకు వింధ్యావాసిని అనే పేరు కూడా వచ్చింది. ఆ వింధ్యావాసిన అనుగ్రహం వల్లనే అగస్త్యుడు వింధ్యాపర్వతమును అణగదొక్కాడు. సూతుడు ఇలా చెప్పగా చెప్పాక తిరిగి నారద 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 నారాయణ సంభాషణ ఇలా వినిపించసాగారు. ఇక్కడ మను చరిత్ర వస్తుంది. నారాయణుడు ఇలా చెప్తున్నాడు. స్వయంభూ మనువునికి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు. వారిలో ప్రియవ్రతునికి కొడుకు స్వరోచిషుడు. అతడు యమునాదేవి తీరాన పన్నెండు వర్షముల పాటు తారిణి పేరుతో దేవిని ఆరాధించాడు. ఆమె అతన్ని రాజును చేసింది. అతని అనంతరం ఉత్తముడు గంగా తీరాన భువనేశ్వరి మంత్రం జపిస్తూ మూడేళ్లు తపస్సు చేశాడు. ఆ తర్వాత ఆ మనుడు నర్మదా తీరాన జగదాంబను ఉపాసించి ఆమె అనుగ్రహంతో నాలుగో మనువు అయ్యాడు. అటు తర్వాత అతని చిన్న తమ్ముడు రైవతకుడు యమున ఒడ్డున కామబీజ మంత్రంతో తపస్సు చేసి ఐదవ మనువు అయ్యాడు. అలా మనువు చాక్షుకుడు చాక్షుషుడు, ఆరవ మనువు చాక్షుషుడు. ఇతడు పులహుడను మహర్షిని వేడుకున్నాడు. తనను భూమండలానికి రాజు కావాలని ఉన్నదని, పుత్రపౌత్ర సంతానము, సంపూర్ణ ఆయువు, చివరకు మోక్షము లభించినట్టుగా అనుగ్రహించమని ప్రార్థించాడు. ముని ఆ మాటలకు దేవిని శాంతింపుము, దేవిని సేవింపుము, మంగళగౌరిని ఆరాధించిన ఈ సమస్తమైన కోరికలు ఫలించగలవు అని పలికాను. ఆయన వద్దే ఆరాధనా విధానము తెలుసుకున్నాడు ఆయన. ముని ఇటు చెప్పెను. శ్రీ దేవీ పూజా విధానము పరమ పావనమైనది, దివ్యమైనది. మహాసరస్వతి బీజము నిరంతరము జపం చేయవలను. ఈ జపము చేసినంతనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారి వారి కార్యక్రమములు నిర్వహించను. చాక్షుషుడు తపస్సు చేయుటకు విరాజ నది తీరమునకు వెళ్ళాను. ఒక సంవత్సరము చిరు చిగురుటాకులు, రెండవ ఏడు నీరు మాత్రమే తాగుతూ, మూడో ఏడు గాలి మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఇలా పన్నెండు సంవత్సరములు కఠోరమైనటువంటి తపస్సు చేయగా దేవి ప్రత్యక్షమైంది. వరం కోరుకోమనగా అతడు దేవి నన్నక మన్వంతరము వరకు రాజ్యపాలన చేయాలి, సుపుత్రుడు కావాలి అని ఉన్నది అని సెలవిచ్చాడు. తథాస్తు అని దేవి వరమిచ్చింది. అలా అతను ఆరవ మనువు అయ్యాడు. అతని కుమారులు బలవీర్య సంపన్నులై సమర్థులయ్యారు. దేవి భక్తులై శూరులు, పరాక్రమవంతులు, మా మాననీయులు, మహారాజులై సుఖవంతులై కీర్తి పొందిరి. ఇలాగే చాక్షుష మనువు కూడా దేవిని ఆరాధించి ముక్తిని పొందాడు. దైవసుతుడు వైవస్వతుడు ఏడో మనువు, దేవి అనుగ్రహానికి ప్రీతిపాత్రుడు. సావధి ఎనిమిదవ మనువు. ఇప్పుడు వైవస్వత మనువు గురించి తెలుసుతాను విను అని నారాయణుడు పలుకగా నారదుడు మరింత శ్రద్ధగా వినసాగాను. నారాయణ చె ఇలా చెప్తున్నాడు. వైవస్వత మనువునికి ఆరుగురు పుత్రులు జన్మించేది. వారు వారు కరుషుడు, వృషధుడు, నాభాగాడు, దిష్టుడు, శర్యాతి, త్రిశంకుడు అనువారు. వీరు మహాబలవంతులు. వీరు ఆరుగురు కాళిందీ నది ఒడ్డున నిరాహారులై దేవి దేవిని వివిధ ఉపచారములతో భక్తితో పూజించసాగింది. ఈ విధంగా పన్నెండేళ్ల పాటు తీవ్ర తపస్సు చేయగా దేవీ దర్శన భాగ్యం కలిగింది. వారు ఆరుగురు అమ్మను అనేక విధాలుగా స్తుతించారు. అమ్మవారికి భక్తి భక్తి మెచ్చి వరములు కోరుకోమనగా అందుకు రాజ రాజ రాజస్మృతులు దేవి రాజపుత్రులు దేవి మాకు నిష్కంటక నిష్కంటకమైన రాజ్యము, చిరంజీవులకు పుత్రులు, తరగని భోగభాగ్యములు, యశము, తేజము మతి కావలేను. దానికి శ్రీదేవి ఇట్లాను, రాజపుత్రులారా, నా దయ వల్ల మీకు అఖండ సంపదలు కలుగును, యశము, తేజము, విభూతి కలుగును. మీరందరూ మన్వంతరాలకు రాజులగుదురు, చిరంజీవులైన పుత్రులతో భోగభాగ్యముతో ఆనందంగా ఉండగలరు అని పలికి అదృశ్యమయ్యను. దేవి అనుగ్రహంతో ఆ రాజపుత్రులు ఆ జన్మలోనే ఉత్తమమైన సకల రాజభోగములు అనుభవించేది. అఖండ సంతానము చే వంశవృక్షము పెంచుకునేది. చివరకు మనువులైంది అని నారాయణుడు నాసు నారదునికి తెలిపాను.
సురథుని కథ. ఇందులో మను మన చేత అయింది సురథుని కథ. సురథుని కథను నారాయణుడు నారదునికి వివరిస్తున్నాడు. చైత్రవంశమునందు జన్మించిన సురథుని రాజు మిక్కిలి పరాక్రమవంతుడు. అతడు గుణగ్రాహి, కవి, సకల శాస్త్రములను కవియుడు. ఒకానొకప్పుడు శత్రువులు దుష్టబంధాంగ పన్ని అతని రాజ్యముల మీదకై దండెత్తి వచ్చి అతన్ని, అతని మంత్రులను, సేనను ఓడించి అతన్ని పదవీ భ్రష్టుని చేశారు. నారదుడు కలత చెందిన మనసుతో సురథుడు సురథుడు కలత చెందిన మనసుతో గుర్రమెక్కి ఒక అడవికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న ముని ఆశ్రమంలో మునికి సేవలు చేస్తుండగా అక్కడ కా అక్కడే కాలం గడపసాగాడు. కొంతకాలం తర్వాత రాజు మునికి తాను ఒక రాజురాడి శత్రువులు నా రాజ్యం మీద దండెత్తారని, నగరం విడిచి అడవికి వచ్చాయని తెలియ తెలియజేశాడు. ధనాగారాన్ని, ఆప్తులను, రాజ్యాన్ని కోల్పోయి ఇలా బాధపడుతున్నాను, తనకి ఈ ఈ దుఃఖము ఎలా కలుగు తగ్గుతుందని దానికి ఎవరైనా ఉపాయం చెప్పమని వేడుకొనగా ఆ మహర్షి రాజునకు చెప్పసాగాను. రాజా, పరదేవత యొక్క అనుగ్రహము మహత్యము సమస్త బాధలను తీర్చి సుఖములను ఇవ్వగలదు. ఆ దేవి అనుగ్రహంతో ఎవరైనా ఏమైనా సాధించగలరు. కనుక నీవు ఆమెను పూజించి విధానమును తెలిపాను. ఆమె అనుగ్రహంతో మరలా నీ రాజ్యమును సంపాదించుకో అని పలికి దేవిని ఏ విధంగా కొలవాలి అని వివరించింది వివరించాను. సురథుడు మహర్షి చెప్పిన విధంగా దేవి అనుగ్రహానికై పూజ ప్రారంభించను. ఎన్ని ఏళ్ళు గడిచినా దేవి దర్శనం భాగ్యం కలగలేదు. రాజు విరక్తై ఆమె కృప కలగలే కలగలేదని ప్రాణత్యాగానికి కొనుక్కున్నాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమై అతని కోరిక విని, సురథ, నువ్వు వచ్చే జన్మలో సాపత్ని సావర్ణి అనే పేరుతో వెలుగొందుతావు. జగత్తును ఏలే మనువువై అఖండ కీర్తి గడిస్తావు. ఈ విధంగా సురథుడు తర్వాత జన్మలో సావర్ణి మనువుగా రాజ్యాన్ని పరిపాలన చేశాడు. సావర్ణి ఎనిమిదవ మనువు. భ్రామరి వృత్తాంతము. మనువులు పద్నాలుగు మంది మహాతేజ సంపన్నులై బలశాలులై భ్రామరి దేవిని కొలుచడం వలన ఆ దేవి అనుగ్రహంతో లోకపూజ్యురాయి లోకపూజ్యులైంది అని నారాయణ చెప్పగా నారదుడు భ్రామరి దేవి ఎవరు, ఆమె వృత్తాంతం ఏమిటి వివరంగా చెప్పమని అడగ్గా నారాయణుడు చెప్పసాగాను. నారద, జగన్మాత చేష్టలు అన్నీ విచిత్రంగా మోక్ష మోక్షప్రదాయకంగా ఉంటాయి. ఆమె చరిత్ర లోకాలను ఉద్ధరించడానికి, తల్లి చేయ పనులని నిష్కపటమైన దయా చూపుతూ బిడ్డలను కాపాడటానికి కదా. పూర్వము పాతాళ నివాసి మహాక్రూరుడు దుష్టుడైన అరుణుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడికి స్వర్గాన్ని జయించాలనే కోరిక కలిగి మంచుకొండల్లో బ్రహ్మ గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాలు కేవలం ఆకులు తింటూ, కొన్నాళ్ళు నీరు తింటూ తాగుతూ తీసుకుంటూ, కొన్నాళ్ళు గాలి మాత్రమే పీలుస్తూ, కొన్నాళ్ళు నిరాకా నిరాహారి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకి శరీరం అతని శరీరం నుండి మంటలు చెలరేగి ముల్లోకాల్లో ఉండే దేవతలు సైతం భయకంపితం చేశాయి. దేవతలు ప్రాణభయంతో బ్రహ్మను వేడుకోగా బ్రహ్మ గాయత్రితో కూడి అతన్ని అతనికి దర్శనమిచ్చింది దర్శనమిచ్చాను. బ్రహ్మ అరుణులను, నీవు మేలు చేసే వరం కోరుకోమనగా నాకు యుద్ధంలో శస్త్రత్నంతో కానీ, రెండు కాళ్ళు నాలుగు కాళ్ళు జంతువులతో కానీ, మానవులతో కానీ, రెండు ఆకారాల గల ప్రాణులతో కానీ నాకు చావు కలగకుండా వరం ఇవ్వమని అడిగాడు. అలా అని వరమిచ్చి బ్రహ్మ అదృశ్యమైన. వరప్రభావంతో అరుణుడు స్వర్గంపై కనులెత్తి దేవతలు ఓడించి సింహాసనం అధిష్ఠించను. దేవతలు త్రిమూర్తులు కలవుగా వారు అమ్మదేవి ఉంటే అన్నీ ఉన్నట్టే కనుక మనమందరము వెళ్ళి జగదాంబను ఆ గాయత్రిని మనసారా కొలుద్దాము. ఆమె ఈ సమస్యను ఉపాయం చెప్పగలదు. దేవతల ప్రార్థనలకు దేవీ ప్రసన్న దేవేంద్రుడితో చెప్పసాగింది. దేవేంద్ర, నీవు బృహస్పతిని కలిసి ఆ రాక్షసుని వద్దకు వెళ్ళి పంపము. వాడు గాయత్రి ఉపాసకుడు. ఎప్పుడు గాయత్రి మంత్రం జపించడం ఆపు ఆపు చేస్తాడో అప్పుడు వాడికి చావు తప్పదు. నా మాయ ప్రభావంతో బృహస్పతి మాటలు వినేలా నేను చేస్తాను. ఆ తర్వాత వాడి సంహారం జరుగుతుంది పలికింది. వీరి తరఫున బృహస్పతి అరుణుడి దగ్గరికి వెళ్ళాడు. అరుణుడు, ఏం పని ఏం పని నీకు ఇక్కడ? నీకు మాకు శత్రువుని మిత్రుడు కా మిత్రుడు కావు అని, నీవు మాకు శత్రువుని మిత్రుడు కావు అని అను. అదే మాట మనం మనకు వైరాలు ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా నువ్వు గాయత్రి ఉపాసకుడివి, మేము కూడా అంతే. భక్త కులంలో మనం అందరము ఒకటే, మనమేమీ పరాయవాడం కాదు అని పలికాను. బృహస్పతి, ఏమిటి మీ మీ దేవత? అలా అయితే ఇక నుంచి ఆ దేవిని ఆరాధించరు.
మనం మనం ఒకటి కాదు, మీరు మీ హద్దుల్లో ఉండండి అని పొగరుగా పలికాడు. ఇదంతా అమ్మదయతో పలికింది, అమ్మ మాయతో పలికాడు. ఆ మాట వింటూనే బృహస్పతి సంతోషించి తన దారిని తాను వెళ్ళిపోయాడు. అరుణుడు గాయత్రి జపం మానేశాడు. వెంటనే దేవతలు జగదాంబ ధ్యానంలో మునిగిపోయారు. అద్భుతమైన రూపంలో వారికి దర్శనం దర్శనమిచ్చింది అంబ. వందలు వేలు భ్రమరాలు ఉన్న పూలదండలు ధరించి ఉంది ఆమె. ఆ తుమ్మెదలను ఆ రాక్షసులపైకి ఉసిగొల్పెను. అవి వేలు లక్షలుగా వ్యాప్తి చెందాయి. భూమిపై చీకట్లు వ్యాపించినట్టుగా అవి ఆకాశమంతా ముసురుకున్నాయి. అవన్నీ కలిసి రాక్షసుల మీదకు దండెత్తి వారిని కుట్టి కుట్టి చంపివేశాయి. ఆయుధాలు కానీ, సంభాషణలు కానీ, మానవులు కానీ, జంతువులు కానీ లేవు. అయినా వారి సావు తప్పలేదు. క్షణకాలంలో రాక్షసులందరూ మరణించారు. ఇదేమి ఇంత అని దేవతలు ఎంతో ఆశ్చర్యపడి ఆనందించసాగారు. జగదాంబను వివిధ ఉపచారములతో పూజించారు. భ్రమరసేనతో ఆవిర్భవించింది కనుకనే ఆమెకు భ్రామరి అనే నామంతో విలసిల్లింది. ఈ భ్రామరి దేవి కథను విన్నా చదివిన పాపాలు, సంసార బంధాలు విడిపోతాయి. ఈ దివ్య కథ నిత్య పారాయణం చేసినా కూడా విన్న పరమపదం లభిస్తుంది అని అంటూ నారాయణుడు ముగించాడు. దశమ స్కంధం సంపూర్ణం. దేవి భాగవతం దశమ స్కంధం సంపూర్ణం. నన్ను మన్నించండి. ఈ కథ దేవీ భాగవతం ప్రతి వాళ్ళు పుస్తకాలు చదువుతారు, కొంటారు. కానీ ఈ రోజులో పుస్తక పఠనం బాగా తగ్గిపోయింది. పుస్తకాలు ఒకసారి కొంటే అది పూర్తిగా చదువుతారో లేదో తెలియదు, దాన్ని పక్కన పెట్టేశారు, పూజ చేస్తూ ఉంటారు అంతే. చాలామంది నేను చూశాను, పుస్తకం చదవడం అనేది ఓపిక తగ్గిపోయింది జనాలకి. ఎవరో ఇస్తారు, చూస్తారు, రెండు పేజీలు చదువుతారు, పక్కన పెట్టేస్తారు. అందుకని అందరిలో పుస్తక పఠనం చేయాలి, పుస్తకాలు చదవాలి అనే ఆలోచన రావడం కోసం ఇటువంటి కార్యక్రమం నేను ప్రారంభించాను. దీన్ని ఆదరిస్తారని, సహృదయంతో అర్థం చేసుకుంటారని ప్రార్థన చేస్తున్నాను. మీరందరూ ఇటువంటి గ్రంథాలు ఓపిక ఉన్న కాలం చదువుతూ ఉండండి. దీని ఫలితం చాలా గొప్ప విశేషంగా ఉంటుంది. దైవ పఠనం, దైవ గ్రంథ పఠనం అది అంత తొందరగా అందరికీ ఒంటిపడదు. ఏదో ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆటంకాలు వచ్చినంత మాత్రం ఆపద్దు. పుస్తక పఠనం ఎంత ముఖ్యమో విన్నది కూడా శ్రోత కూడా అంతే ముఖ్యం. ఎవరో చదువుతుంటే విన్నా కూడా అది గొప్ప విశేషమే. దాని యొక్క ఫలితం అమూల్యమైంది. శ్రద్ధగా ఆలకించి ఒకటి రెండు సార్లు చదివి విని ఫలితాన్ని, దేవి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తాను. నమస్కారం.